అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. అందరూ కూడా వర్షాలు తగ్గిపోయినాను లేకపోతే ఇంకా కా- మామూలు ప్రశాంత వాతావరణం ఏర్పడిందని ఎవరు కూడా రిస్క్ తీసుకోకండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ అక్కడ మన షామీర్పేట చెరువు నుంచి వచ్చినటువంటిది ఇక్కడ మొత్తం కూడా ఆ, మొత్తం ప్రవహిస్తుంది. రోడ్డు కూడా మొత్తం రోడ్డు మార్గం బంద్ అయింది. ఎక్కడ కూడా ఎవరు ఇట్లా మొత్తం జిల్లాలో ఒక పది పన్నెండు ప్లేసెస్లో మూసీ పరివాహక ప్రాంతం ఏంటి, తర్వాత ఇతరత్రా చిన్న చిన్న వాగులేంటి, ఇట్లా రోడ్స్ అన్ని కూడా బంద్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎవరు కూడా మీరెవ్వరు కూడా దుస్సాహసం చేయకండి. ముఖ్యంగా యువకులు ఆ, ఈ ప్రవాహం ఏం చేస్తుంది, ఇది ఎన్నో సంవత్సరాలు చూస్తున్నా ఏం కాదని మీరు ప్రయత్నం చేయకండి. ఈ యొక్క వాటర్ యొక్క శక్తి అనేది ఆ, దాన్ని మనం అంచనా తక్కువ అంచనా వేయలేం. ఎట్టి పరిస్థితులలో బైకులతో కానీ నడక ద్వారా కానీ వీటిని దాటే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. పూర్తిగా తగ్గి మొత్తం రిస్టోర్ అయిన తర్వాతనే మీరు ఈ పని చేయ దాటడానికి అనుమతి ఉంటుంది. ఇక్కడ అటు ఇటు కూడా బ్యారికేడ్స్ పెట్టాం. తహసీల్దార్స్ మరియు అదేవిధంగా పోలీస్ యంత్రాంగం అందరూ కూడా, పంచాయతీ రాజ్ అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. అందరు కూడా బోత్ సైడ్స్ కూడా అక్కడ ప- పకడ్బందీగా చేసుకొని చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అయితే అదేవిధంగా నానిపోయినటువంటి కూలిన గోడలు ఎక్కడైనా ఉంటే అక్కడ ఎవరు కూడా ఆ, నివసించొద్దని చెప్పేసి ఆ, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా శానిటేషన్ పరంగా, ఆ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ ఆరోగ్యపరంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నాం.